ఈరోజు విద్యుత్ పంపిణీ సంస్థలు 2025-26 సంవత్సరానికి సంబంధించి విద్యుత్ ఛార్జీల విషయం మీద నోటిఫికేషన్ జారీ చేశారు. రాబోయే సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు పెంచబోవటం లేదు అని వారు ప్రకటన చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వారు చేసిన ప్రకటన పచ్చి బూటకం, మోసపూరితం. ఇప్పటికే ట్రూ అప్ ఛార్జీల పేరుతో 15,400 కోట్ల రూపాయలు ఈ నెల నుంచి ప్రారంభమైంది. వచ్చే నెల బిల్లులో ఇంకా పెరగబోతా ఉంది. ముందుగానే 5 నెలల్లోనే 15,000 కోట్ల రూపాయల భారం వేసి రాబోయే సంవత్సరంలో పెంచట్లేదు అనే ప్రకటన చేయటం ఇది కూటమి ప్రభుత్వం ప్రజలని వంచడం తప్ప ఇంకొకటి కాదు. ఛార్జీలు మేము తగ్గిస్తాం, పెంచబోమని ఇచ్చిన హామీని పూర్తిగా ఉల్లంఘించారు. చిత్తశుద్ధి ఉంటే ఈ 2022-23, 23-24 సంవత్సరాల్లో పెంచినటువంటి ఈరోజు ఆ సర్దుబాటు ట్రూఅప్ ఛార్జీలని రద్దు చేయండి. అప్పుడు మీ చిత్తశుద్ధిని రుజువు చేసుకోండి. ముందుగానే పెంచి తర్వాత పెంచబోట్లేదని ప్రకటన చేయటం ప్రజలను వంచడం తప్ప ఇంకొకటి కాదు. అలాగే సోలార్ విద్యుత్ సుమారుగా 7,000 మెగావాట్ల విద్యుత్తుని 25 ఏళ్ల పాటు అదానీ సంస్థల నుండి రాష్ట్రానికి కొనుగోలు చేయటం కోసం మోడీ ప్రభుత్వానికి లొంగిపోయి గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనే విషయం వెల్లడయ్యింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ పెద్దలకి 1,750 కోట్ల రూపాయలు వైసీపీ ప్రభుత్వ హయాంలో అదానీ అందించారని అమెరికా కోర్టులో సాక్ష్యాధారాలతో నోటీస్ కూడా జారీ చేశారు. అయినా రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గతంలో వైసీపీ ప్రభుత్వం లంచాలు తీసుకుందని సాక్ష్యాధారాలతో ముందుకొచ్చిన ఎందుకు విచారణ చేయట్లేదు, ఎందుకు రద్దు చేయట్లేదు ఆ ఒప్పందాన్ని మీరు చెప్పాలి. అంటే మీరు జగన్మోహన్ రెడ్డి అదానీ అవినీతిని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కాపాడుతున్నారు, కుమ్మక్కవుతున్నారు మీరు. మోడీ, అదానీ దీంట్లో భాగస్వాములు కాబట్టి ఆ ప్రభుత్వాలు మీరు కాపాడుతున్నారు. అంటే జగన్ ప్రభుత్వాన్ని, అవినీతిని కూటమి ప్రభుత్వం కాపాడటం ఏంటి? మీరు కాపాడకపోతే ఆ ఒప్పందాన్ని రద్దు చేయండి. 25 ఏళ్ల పాటు ఉండే ఒప్పందం, 25 ఏళ్లలో 1,00,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ప్రత్యక్షంగా పరోక్షంగా భారం పడే ఒప్పందం. ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఏం చెప్తున్నారు? ఒప్పందం రద్దు చేస్తే 3,000 కోట్ల రూపాయల పెనాల్టీ కట్టాలని. ఇది కూడా అబద్ధమే. పోనీ మీరు చెప్పిన మాటే నిజమే అనుకుంటే 3,000 కోట్ల రూపాయల పెనాల్టీ పేరుతో 1,00,000 కోట్ల రూపాయలు జనం మీద భారం వేస్తారా? అంటే మీరు అదానీని, మోడీని, జగన్ని కాపాడటం కోసం ప్రజల్ని బలిపశువులు చేస్తారా? అందుకే తక్షణమే ఒప్పందాన్ని రద్దు చేయండి, మీ చిత్తశుద్ధిని రుజువు చేసుకోండి. ఇప్పుడు 15,000 కోట్ల భారం కరెంటు ఛార్జీల పేరుతో, 1,00,000 కోట్ల రూపాయల భారం 25 ఏళ్లలో అదానీ ఒప్పందంతో, సోలార్తో. మూడో విషయం, ప్రతి ఇంటికి ప్రతి షాపుకి విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల కాంట్రాక్ట్ కూడా అదానీ, అలాగే షిరిడీ సాయి, ఇతర కంపెనీలది. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం. ఆ ఒప్పందాన్ని కూడా స్మార్ట్ మీటర్లని మేము, మీరెవ్వరూ స్మార్ట్ మీటర్లు పెడితే ఒప్పుకోవద్దు, పగలగొట్టండి అని తెలుగుదేశం నాయకులు లోకేష్ గారు పిలిపించారు ప్రతిపక్షంలో ఉండి. ఇవాళ మీరే ఆ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. దీనివల్ల ప్రతి ఇంటికి 10,000 నుండి 15,000 రూపాయలు స్మార్ట్ మీటర్ ఖర్చు 93 నెలల పాటు వాయిదాల పద్ధతిలో చెల్లించాలి. అంటే 93 నెలల్లో 15,000 కోట్ల రూపాయలు జనం దగ్గర నుంచి రాబడతారు. ఇదంతా భారం కాదా? ఛార్జీల భారం, సోలార్ విద్యుత్ భారం, అలాగే స్మార్ట్ మీటర్ల భారం. ఇన్ని భారాలు వేస్తా ఏమీ లేదు అని చెప్పేసి మాట తప్పి జనాన్ని మోసం చేస్తూ ఉన్నారు. అందుకే సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా అదానీతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని, అలాగే ట్రూ అప్ ఛార్జీలని 15,000 కోట్ల భారం ఆపాలని రాష్ట్ర వ్యాప్తమైనటువంటి పోరాటానికి, మరో దశ పోరాటానికి సిద్ధమవుతున్నాం. ప్రజల్ని కలిసి రావాలని కోరుతున్నాం. తర్వాత ఇంకొక విషయం, ఈరోజే మెగా స్థాయిలో విద్యాలయాల్లో తల్లిదండ్రుల సమావేశాలు నిర్వహించారు, మంచిది. సుమారుగా 1,20,00,000 మంది పిల్లలు తల్లిదండ్రులు పాల్గొంటూ ఉన్నారు. మెగా ఈవెంట్ మంచిదే, కానీ ఇది ఈవెంట్ల ప్రభుత్వం కాకూడదు, హామీలను నెరవేర్చే ప్రభుత్వం కావాలి. ఈరోజు వారు చెప్పిన ఉద్దేశం వేరు, జరుగుతున్నది వేరు. ఈరోజు జరిగినటువంటి తల్లిదండ్రుల సమావేశం అధికార పార్టీ రాజకీయ ప్రచార సభలులాగా మారిపోయినాయి. ఎమ్మెల్యేలకి జిందాబాదులు కొడుతున్నారు, తెలుగుదేశం నాయకులకి జిందాబాదులు కొడుతున్నారు. పాఠశాలలని తమ అధికార పార్టీ కార్యక్రమాల వేదికలుగా మార్చారు చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళ సమాధానం చెప్పాలి. విద్యాలయాలను ఎలా మార్చొచ్చా? మీరు చేయదలుచుకుంటే మీరు రాజకీయ సభలు పెట్టుకోండి, పిల్లల్ని తల్లిదండ్రులు పిలిపించి మీ అధికార పార్టీ ప్రచారానికి గొప్పలు చెప్పుకోవడానికి వాడటం ఏంటి? చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి గారైనా, లోకేష్ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా చేయాల్సిందేంటి? ఈ సభల సందర్భంలో చదువు బాగా సాగాలంటే నాణ్యమైన మందు కాదు, నాణ్యమైన విద్య కావాలి, నాణ్యమైన వైద్యం కావాలి. ఈ నాణ్యమైన విద్య కావాలంటే టీచర్ పోస్టుల భర్తీ చెయ్యండి. వర్గీకరణ ఇప్పుడు వచ్చింది, ఇప్పటిదాకా ఎందుకు భర్తీ చేయలే? టీచర్ లేకుండా చదువేలాగా? అలాగే తల్లికి వందనం ప్రతి విద్యార్థికి అందిస్తామని మీరు ప్రకటన చేశారు, 6 నెలలైనా లేదు. మీరు ఈ సభల్లో తల్లికి వందనం ఇస్తామని తారీఖు ప్రకటించండి, డబ్బు వారికి అందించండి. అప్పుడు మీ చిత్తశుద్ధి అర్థమవుతుంది. వసతి దీవెన, విద్యా దీవెన, అది జగన్ గారి బాకీలా, చంద్రబాబు గారి బాకీలా కాదు. ఎవరు బాకీ అయినా, కరెంటు పన్ను బిల్లు అయినా, ఇంటి పన్ను అయినా గత ప్రభుత్వంలో కట్టకపోయినా ఈ ప్రభుత్వం వసూలు చేస్తుంది. ప్రభుత్వం ఇక్కడ ఉన్నది, పార్టీలు మారచ్చు. కాబట్టి ముందు మీకు చదువు సాగాలంటే విద్యార్థులకు రావాల్సిన విద్యా దీవెన, వసతి దీవెన మీరు ప్రకటించి మీ చిత్తశుద్ధిని రుజువు చేయండి. కోట్ల రూపాయలు సభల కోసం ఖర్చు పెడుతున్నారు, కానీ బకాయిలు మాత్రం ఇవ్వటంలా. అందుకే రాజకీయ సభలు కాకుండా తల్లిదండ్రులు భాగస్వాములు చేసి విద్యను మెరుగుదల చేసి నాణ్యతను పెంచే రీతిలో మీ దృష్టి ఉండాలి అని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు సిపిఎం పల్నాడు జిల్లా 25వ మహాసభల సందర్భంలోనూ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా మహాసభలు జరుగుతున్నాయి. ఫిబ్రవరి మొదటి వారంలో 1, 2, 3 తారీఖులో నెల్లూరులో సిపిఎం రాష్ట్ర మహాసభలు జరుగుతాయి. ఈ మహాసభలన్నింటిలో కూడా ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్యం, హామీల అమల్లో ఈ విషయాలు మేము చర్చిస్తాం. రాబోయే కాలంలో ఉద్యమాలకు సిద్ధమవుతాం.